సాయిరామ్. నేను మీ ashok maharaj. వివాహ బంధము ఇది మన జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి ఒక రోల్ పాటిస్తుంటుంది. కాబట్టి ఈ వివాహ బంధం కోసము ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. మన పెద్దోళ్ళు వాళ్ళ పెద్దోళ్ళతో మాట్లాడతారు, అదేవిధంగా వచ్చేసి పొంతనలు చూస్తాము, ఇంకా అనేక రకాల జాగ్రత్తలు డిస్కషన్స్ జరుగుతాయి. వాళ్ళు మనల్ని ఎంక్వైరీ చేస్తారు, మనం వాళ్ళని ఎంక్వైరీ చేస్తాం. ఇలా అనేక రకాలైనటువంటి డిస్కషన్స్ అన్నీ అయ్యి ఒక వైభవంగా వివాహం జరిగినా కానీ ఎక్కడో ఏదో లోపం చేత కలహాల కాపురము, సంవత్సరానికో రెండు సంవత్సరాల తర్వాత కలహాల కాపురము, చికాకులు, బయట చెప్పుకునేటి కొన్ని అయితే చెప్పుకోలేక బాధపడేటి ఇంకొన్ని అయితే దీనికి కారణాలు ఇగో అంటారు, లేదంటే ఆర్థిక సమస్యలు అంటారు, లేదంటే బంధువుల వల్ల సమస్యలు, ఇంకేనైనా చెప్పుకోవచ్చు. మరి కుంభ ఈరోజు మనం చెప్పుకోబోయే ఎవరి కోసం అంటే కుంభ లగ్నం వారు ఎవరితో వివాహము జరిగితే ఈ సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడ రాశి అనుకోండి, లగ్నం అనుకోండి, రాశి వారికి రాశి, లగ్నం వారికి లగ్నం, వీరందరితో చూసుకోండి. మళ్ళీ రాశి లగ్నంతో ఆపోజిట్ మ్యాచ్ చేయొద్దు. కాబట్టి కుంభరాశి వారు ఏ కుంభరాశి ఏ రాశి వారితో వివాహం జరగకూడదు. కుంభ లగ్నం వారు ఏ లగ్నం వారితో వివాహం జరిగితే ఎక్కువ శాతము కలహాల కాపురంగా రావడానికి అవకాశం ఉంది. ఇది గమనిస్తే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి కావచ్చు, వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కుంభ లగ్నం వారికి కర్కాటక లగ్నం వారితో వివాహము జరిగి ఉంటే కలహాల కాపురంగా ఉండడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. లేదా కుంభ రాశి వారు కర్కాటక రాశి వారితో వివాహం జరిగినా కానీ ఎక్కువ శాతం కర ఆ యొక్క కలహాల కాపురం ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కుంభ లగ్నం వారికి కర్కాటక లగ్నంలో వివాహం జరిగినా కానీ సరే ఈ సమస్య రావడానికి అవకాశం ఉంది. ఈ మూడు విషయాలు మీరు అర్థం చేసుకోండి. కుంభరాశి కుంభ లగ్నం వారు అర్థమైంది కదా ఈ మూడు కూడాను. కుంభ లగ్నం వారు కర్కాటక లగ్నంతో వివాహం చేసుకున్నా, కర్కాటక లగ్నంలో వివాహం చేసుకున్నా, కుంభరాశి వారు కర్కాటక రాశితో ఉన్నవారితో వివాహం చేసుకున్నా, కర్కాటక నక్షత్రంలో వివాహం చేసుకున్నా సరే వీరికి సమస్యలు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. సరే, మాకు వివాహం కాలేదు కాబట్టి ఇవన్నీ చూసుకుంటాం స్వామి. ఒకవేళ వివాహం అయిపోయి మేము కలహాల కాపురం కాపురంగా ఉంది, మా మధ్యన పొరపత్యాలు ఉన్నాయి, అప్పుడు మేము ఏం చేయాలి?
అంటే ఈ యొక్క కుంభరాశి వారు గొప్ప పరిహార మార్గము, ముందు మీరు ఒక ప్రామిస్ చేసుకోండి భార్యాభర్తలు ఇద్దరు. ఏంటి ఆ ప్రామిస్ అంటే, మన ఇద్దరి మధ్యన ఎన్ని సమస్యలైనా ఉన్నాయి కాక, ఎంతసేపు అయినా కొట్లాట జరగనే కాక, ఒక్క శనివారం రోజు మాత్రము ఒక్క అరగంట సేపు దీపారాధన చేస్తాము, లేదా ఒక గంట సేపు దీప అరగంట చాలండి, అరగంట సేపు దీపారాధన చేస్తాము. ఈ విషయాన్ని మీరు ఇద్దరి మధ్యన ఒక ప్రామిస్ చేసుకోండి. ఎంతైనా గొడవలు, దాని తర్వాత మళ్ళీ గొడవ పడండి, ఏం ప్రాబ్లం లేదు, దానికి ముందు గొడవ పడండి, కానీ అరగంట సేపు శనివారం రోజు చేస్తాము. వెంటనే మనకు వచ్చే డౌట్, ఎన్ని గంటలకి చేయాలి, ఎలా చేయాలి, ఒకవేళ మా మేము చేయలేని పక్షంలో ఏంటి పరిస్థితి, ఎలా, ఇలా అనేక డౌట్స్ మన బుర్రలో వస్తుంటాయి, అంతే కదండి. కాబట్టి మొట్టమొదటిది శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. ఎలా చేయాలి? ఒక్క శనివారం రోజు తిరుమల దేవస్థానాన్ని, తిరుమలని దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. తిరుమలకి వెళ్ళి ఆ రోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకొని దర్శనం చేయండి. ఆ దర్శనం చేసుకునే ముందు ఒక మంచి చిత్రపటాన్ని, చిన్నదే, మరి పెద్ద చిత్రపటాలు వద్దు, ఒక మీడియం సైజ్ చిత్రపటాన్ని, చేతిలో పట్టుకోపోయేంత వీలుండే చిత్రపటాన్ని తీసుకొని వెళ్ళండి. అలా లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు ఓపెన్ చేసి పెట్టుకోండి చిత్రపటాన్ని. స్వామివారి ముందు నుంచి అలా వెనక్కి తీసుకొని వచ్చేయండి. అలా వచ్చేటప్పుడు స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. తండ్రి, మా ఇంటికి రా, మా కలహాల కాపురం లేకుండా మమ్మల్ని చూసుకో, మా కుటుంబ అభివృద్ధిని చూసుకో, మా ఆర్థిక అభివృద్ధిని కలిగించు తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకొని ఆ చిత్రపటాన్ని ఇంటికి తీసుకొని రండి. ఇలా తెచ్చుకున్న చిత్రపటాన్ని ప్రతి శనివారం మీకు ఇష్టం వచ్చిన టైం, ఈ టైం ఆ టైం అనే సంబంధమే లేదు. ఉదయం చేస్తారా, మధ్యాహ్నం చేస్తారా, రాత్రి చేస్తారా, ఇక్కడ ఏ సమస్య లేదు. మీకు ఎప్పుడు వీలు కుదిరితే, కానీ ఒకే టైం, ప్రతి వారము ఒకే టైం, మీకు ఇష్టం వచ్చిన టైం మీరు డిసైడ్ చేసుకోండి, కానీ ప్రతి వారం మాత్రం ఒకే టైం, ఆ టైంలో పూజ జరగాలి. దీన్ని మీ ఇద్దరు కూర్చొని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఒక టైం అనేది ఒక అరగంట నిర్ణయించుకోండి. అలా నిర్ణయించుకొని ఎలా పూజ చేయాలి, మీకు ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకోండి. ముఖ్యంగా ఏం కావాలి? పుష్పాలు, అగరబత్తులు, స్వామివారికి దీపము, నైవేద్యము, కర్పూర హారతి. అంటే మనకు కర్పూర హారతి, జలము, ఈ ఐదు ఈ ఐదు మాత్రం చేయాలి. దానిపైన మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం. దీపం వెలిగించాలి, దీపం దర్శనం చేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. స్వామివారికి మీకు నచ్చిన సూత్రం చదవండి, అగరబత్తులు చూ చూపించండి, హారతి చూపించండి, మీకు ఇష్టం వచ్చిన నైవేద్యం పెట్టండి, మీకు నచ్చిన పూలు స్వామివారికి పుష్పాలంకరణ చేయండి. ఎందుకంటే ఆయనకి అలంకరణ ప్రియుడు కదా, పుష్పాలంటే చాలా బాగా ఇష్టం. కాబట్టి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి కదా, పుష్పాలు అలంకరణ చేయండి, మీకు నచ్చినట్టుగా అలంకరణ చేయండి. ఆ అరగంట పూజ చేసుకోండి. వెంటనే మనకు వచ్చే ఇంకొక డౌట్ ఏంటంటే, ఒకవేళ మేము చేయలేకపోతే, అంటే పీరియడ్స్ అయ్యో, లేదంటే ఊరికి వెళ్ళో, లేదంటే ఇంకేదైనా పని మీద బయట ఊర్లలో మా వారు ఉండో, లేదా మీరు బయట ఊరికి వెళ్ళో చేయలేకపోతే ఏం పర్వాలేదు. ఒక వారం మిస్ అయినా, రెండు వారాలు మిస్ అయినా మళ్ళా అయినా సరే స్టార్ట్ చేయండి, ఏం తప్పు లేదు. కానీ ఇంట్లో ఉండి వాంటెడ్గా గొడవ పడ్డామనే ఒక కారణంతోనూ, మనసు భేదాలనేటువంటి ఒక కారణంతోనూ పూజ చేయకుండా మాత్రం మానకూడదు. అందుకే ముందుగా చెప్పింది, ప్రామిస్ తీసుకోండి, మీ ఇద్దరు కలిసి ప్రామిస్ చేయండి, మీ ఇద్దరు కలిసి ఒక అగ్రిమెంట్కి రండి, మీ ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకోండి అని. అలా అయితేనే ఈ కార్యక్రమాన్ని చేయండి. ఇలా చేయడం ద్వారా మీ కుటుంబ అభివృద్ధి, కుటుంబంలోని మీ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా క్రమంగా తగ్గిపోయి మీ మంచి కాపురంగా మీకు ఏర్పడుతుంది. వీడియోని మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే భావిస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.